రుద్రంగి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో నిర్వహిస్తున్న వేసవి క్రీడా శిక్షణ శిబిరంలో పాల్గొంటున్న విద్యార్థులకు జెడ్పీహెచ్ఎస్ రుద్రంగి పాఠశాల 2008-9 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఉదయం పూట రాగి జావా పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేసవి క్రీడా శిక్షణ శిబిరంలో 100 మంది చిన్నారులు పాల్గొంటున్నారనే విషయాన్ని తెలుసుకుని గత శనివారం రోజు సాఖ్య ఫ్రూట్ జ్యూస్ సెంటర్ నిర్వాహకులు తమ మిత్రుడైన దేశవేని గంగాధర్ ఫ్రూట్ సలాడ్ మరియు బిస్కెట్లను పంపిణీ చేసిన సందర్భంలో చిన్నారులకి పోషకాహారంతో కూడిన రాగి జావని సమ్మర్ క్యాంపు పూర్తయ్యే వరకు ప్రతిరోజు ఉదయం పూట అందించాలని నిర్ణయించుకున్నామని పూర్వ విద్యార్థులు తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమ బాల్యంలో ఇలాంటి సమ్మర్ క్యాంపు అవకాశాలు లేవని, ప్రస్తుత సాంకేతిక కాలంలో చిన్నారుల్లో వ్యసనంగా మారిన మొబైల్ రీల్స్, ఆన్లైన్ గేమింగ్ నుంచి నివారించి వారిలో మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడానికి, శారీరక మానసిక ఎదుగుదలకు వేసవి సెలవులని ఆనందంగా ఆరోగ్యంగా గడపడానికి ఆటలు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సతీష్, ఉదయ్, హరీష్, ప్రశాంత్, గంగాధర్, పవన్, నవీన్, సీనియర్ వాలీబాల్ క్రీడాకారులు కర్ణావతుల చందు, దయ్యాల శ్రీనివాస్, దయ్యాల నారాయణ, అల్లాడి గిరి, గుగ్గిళ్ల తిరుపతి, కోచ్లు అక్కనపల్లి దేవయ్య, ఆరపల్లి రవి, ధర్మపురి శ్రీనివాస్ ఉన్నారు.
Old man Teja.